నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలని బట్టి చూస్తే మాత్రం అవుననే విశ్లేషణలే వినిపిస్తూ ఉన్నాయి. మరి జోగి రమేష్ ఏదైతే గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ రకమైనటువంటి అరాచకాలు, ఎలాంటి దౌర్జన్యాలు, ఎలాంటి దుర్మార్గాలు చేశాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ప్రధానంగా ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేయడమే లక్ష్యంగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఆయన దగ్గర మెప్పు పొందడం, తద్వారా రాజకీయ పదవులు అనుభవించవచ్చు అనేటువంటి ఆలోచనతో అనేక చర్యలు చేశాడు. అందులో ప్రధానమైనటువంటిది ఆనాటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడికి వెళ్ళినటువంటి ఘటన. ఏ రకంగా తన రౌడీ మూకలందరినీ కూడా వెంట వేసుకుని తన వాహనాల్లో కర్రలు రాడ్లు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైకి వెళ్ళి దాడులు చేసినటువంటిది ఆనాడు అత్యంత వివాదాస్పదంగా కూడా మారింది. మరి బాధ్యత కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఈ రకంగా భౌతిక దాడులకి, అందులోనూ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తులు అయి ఉండి మాజీ ముఖ్యమంత్రి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అందులోనూ ప్రధాన ప్రతిపక్ష నేత, ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది, దేశంలోనే అత్యంత కీలకమైనటువంటి భద్రత కలిగినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇంటిపైన దాడి చేయడానికి వెళ్ళినటువంటి జోగి రమేష్. అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఆయన చేసినటువంటి ఆ చర్యకి మెచ్చుకొని ఆయన మెప్పు పొంది జోగి రమేష్ మంత్రి పదవి కూడా సాధించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆ మంత్రి పదవిని ఇచ్చి ఆయన్ని సత్కరించాడు. కారణం ఏమిటి అంటే జోగి రమేష్ మంది మార్బలాన్ని, అదేదైతే కనుక గోండాలు ఉంటారో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గోండాల్ని తీసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి యత్నించాడు అని చెప్పి ఈయనకి మంత్రి పదవినిచ్చి సన్మ సత్కరించాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా ఇలాంటి దుర్మార్గాలు, ఇలాంటి దాడులు, దౌర్జన్యాలు ఎన్ని జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద ఒక్కటంటే ఒక్కటి కూడా కేసు నమోదైనటువంటి పరిస్థితి లేదు. తిరిగి ఎవరిపైనైనా దాడులు చేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడులు చేస్తే మళ్ళీ ఎవరైతే దాడులకు గురైనటువంటి బాధితులు ఉంటారో వాళ్ళ మీదే కేసులు పెట్టారు. ఓ విధంగా చూస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా బాధితుల మీదే పెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన. అయితే మరి ఎల్లకాలం రోజులన్నీ ఒకేలా ఉండవు కదా, ఓళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓళ్ళు అవుతాయి అన్నట్టుగా రోజులు కూడా తిరగబడ్డాయి. మరి జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అని ప్రకటించుకున్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక్క ఛాన్స్ అని పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. ఒక్క ఛాన్స్కే పరిమితం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కూడా చాలా స్పష్టంగా కనిపించింది. జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున ఏ రకంగా పతనమైపోయాడు అనేటువంటిది కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఆనాడు జోగి రమేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఈ రకంగా అనేక మంది, నందిగం సురేష్ కావచ్చు, ఈ రకంగా అనేక మంది నాయకులు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసుకుని తాము అధికారంలో ఉన్నాము, ఎప్పటికీ శాశ్వతంగా మనమే అధికారంలో ఉంటాము అని చెప్పి విర్రవీగిపోయారు. అందులో జోగి రమేష్ పాత్ర ముఖ్యంగా చెప్పుకుంటే ఒక ప్రధాన ప్రతిపక్ష నేత ఇంటి మీదకి, అందులోనూ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి మీదకి దాడికి వెళ్ళడం అంటే అది ఏ రకమైనటువంటి పాలన, అసలు శాంతి భద్రతలు ఉన్నాయా, అసలు రాజ్యాంగం రాజ్యాంగాన్ని పాటించేటువంటి పాలకులేనా వీళ్ళు అన్నటువంటి అనుమానాలు కూడా వచ్చినాయి. ఆ రకమైనటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. అయితే వాటన్నిటికీ కూడా సమాధానంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి సంబంధించి జోగి రమేష్ పైన ఒక కేసు కూడా నమోదైంది. కేసు నమోదైనటువంటి క్రమంలో దానిపైన విచారణ కూడా మంగళగిరి పోలీసులు వేగవంతం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ నెల పదిహేడో తారీఖున జోగి రమేష్ని ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలి అంటూ నోటీసులు ఇచ్చారు పోలీసులు. మరి ఆ రోజు జోగి రమేష్ అయితే కనుక విచారణకు హాజరయ్యారు. ఆ రోజున విచారణ పూర్తిగా నేను సహకరించాను అని చెప్పి బయటకు వచ్చి మీడియా ముందు కూడా చెప్పారు. అయితే ఇవన్నీ కూడా కక్ష సాధింపు చర్యలు, నా మీద కక్ష కట్టి ఈ రకంగా నన్ను కావాలని చెప్పి కేసుల్లో ఇరికిచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజునేమో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేయడానికి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికాడు ఇదే జోగి రమేష్. ఏ లోకేష్ అంటూ లోకేష్ గారిని కూడా ఏకవచనంతో సంబోధిస్తూ మీ నాన్న పారిపోయాడు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆ రోజున జోగి రమేష్. అదే ఈ రోజున తన పైన కేసు నమోదయ్యి ఈ రోజున తాము అధికారంలో లేమనేటప్పటికీ పోలీసులు విచారణకు పిలిస్తే పోలీసు విచారణ అనంతరం బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడుతూ, నేను చంద్రబాబు నాయుడు గారికి అర్జీ చెప్పేందుకు, అంటే అర్జీ ఇచ్చేందుకు, వినతి పత్రం ఇచ్చేందుకు నేను అక్కడికి వెళ్ళాను, అలా వెళ్ళడం కూడా తప్పే అన్నట్లుగా నా మీద కేసులు పెడుతున్నారు, ఇవి రాజకీయ కక్ష సాధింపులు అంటూ కూడా మొసలి కన్నీరు కారుస్తా జోగి రమేష్ మాట్లాడినటువంటి మాటలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే ఈ నెల పదిహేడో తారీఖున ఆయన విచారణకు హాజరు కాగా నిన్న మళ్ళీ మరొకసారి జోగి రమేష్ విచారణకు హాజరు కావాలి అని చెప్పి విచారణకు హాజరైనటువంటి క్రమంలో ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోను అలాగే ఆయన సిమ్ కార్డు ఆ రెండింటినీ కూడా పోలీసులకి అప్పగించాలి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి అంటూ కూడా పోలీసులు మరొకసారి నోటీసులు ఇచ్చారు. అయితే జోగి రమేష్ నిన్న మరి విచారణకు హాజరవుతారు అని అంతా కూడా భావించినటువంటి క్రమంలో నిన్న జోగి రమేష్ అయితే కనుక తన విచారణకు గైర్హాజరయ్యారు. ప్రధానంగా తన లాయర్లను పంపించి కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి అని కూడా వాళ్ళ చేత నోటీసులు ఇప్పించి పోలీసులకి ఈ క్రమంలోనే తమ క్లయింట్ ఎవరైతే ఉన్నారో జోగి రమేష్ ఆయన విచారణకు కూడా రాలేకపోతున్నారు అని చెప్పి పోలీసులకైతే చెప్పి వెళ్ళినటువంటి పరిస్థితి నిన్నటి విచారణలో చోటు చేసుకున్నటువంటి పరిణామం. ఈ క్రమంలోనే పోలీసులు మరలా జోగి రమేష్కి నోటీసులు ఇచ్చారు. ఈ రోజున ఆయన విచారణకు హాజరు కావాలి, విచారణకు వచ్చి తీరాలి అన్నట్టుగా నోటీసులు కూడా ఇచ్చినటువంటి క్రమంలో మరి ఈ రోజున సాయంత్రం నాలుగు గంటలకి జోగి రమేష్ విచారణకు రావాల్సి ఉండగా ఆయన వస్తారా లేదా అనేటువంటిది ఎంతో ఉత్కంఠను కూడా రేకెత్తించినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే జోగి రమేష్ కూడా విచారణకు హాజరు కావడానికి భయపడతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే ఆయన విచారణకు హాజరైతే పోలీసులు ఖచ్చితంగా ఆయన సెల్ ఫోన్ని, ఆయన సిమ్ కార్డ్ని, ఆ రెండింటినీ కూడా వాళ్ళు అదుపులోకి తీసుకుంటారు, వాళ్ళు సీజ్ చేస్తారు. వాళ్ళు తీసుకున్నట్లయితే గనక ఆ సెల్ ఫోన్ వాటిని రికవర్ చేసుకున్నాక ఆ కాల్ డేటా, మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడి జరిగేటువంటి సమయంలో ఆ రోజున అసలు ఎవరెవరితోటి జోగి రమేష్ మాట్లాడాడు, ఎవరెవరికి ఇందులో సంబంధం ఉంది, ఈ దాడిలో ఎవరి పాత్ర ఏమిటి, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరెవరు పాత్రధారులు, ఎవరెవరు సూత్రధారులు, ఇవన్నీ కూడా ఆ కాల్ డేటా కానీ, వాట్సాప్ డేటా కానీ, చాట్స్ కానీ, మొత్తం మెసేజ్లు కానీ ఇవన్నీ బయటకు వస్తే మరి ఖచ్చితంగా వీటిలో జోగి రమేష్ పాత్రతో పాటుగా మిగతా వాళ్ళు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటారు. మరి అందులోనూ ముఖ్యంగా నేరుగా దాడికి వెళ్ళింది జోగి రమేష్ కాబట్టి ఆయన్ని వెంటనే కూడా అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జోగి రమేష్ అయితే గనక విచారణకు హాజరు కాకుండా ఈ రకంగా గైర్హాజరయ్యి మళ్ళీ ఏదైతే కొన్ని కోర్టు కేసులు అంటూ, కొన్ని న్యాయస్థానాలకు సంబంధించినటువంటి తీర్పులు అంటూ, లేదంటే గనక సెల్ ఫోను సిమ్ కార్డులు, వ్యక్తులకు సంబంధించినటువంటి సెల్ ఫోను సిమ్ కార్డు స్వాధీనం చేసుకోవడానికి వీలు లేదు అంటూ కూడా ఈ రకంగా లాయర్లను పంపించి నోటీసులు పోలీసులకు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏమిటి అంటే తప్పించుకునేటువంటి చర్యలు, సాగదీత ధోరణి, కేవలం అరెస్ట్ చేస్తారనేటువంటి భయంతో జోగి రమేష్ ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నాడు అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే మరి జోగి రమేష్ ఏదైతే పోలీసులు విచారణకు హాజరు కావాలి అని చెప్పి నోటీసులు ఇస్తున్నటువంటి క్రమంలో తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయంతో ఆయన పోలీస్ విచారణకు కూడా ఎదుర్కొనేటువంటి ధైర్యం చేయలేకపోతున్నాడు అనేటువంటిది కూడా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలతో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.